తొలి ఏకాదశి. తొలి ఏకాదశి అంటే ఏమిటో మనం తెలుసుకోవాలి. ఎప్పుడు కూడా దేవుడు రకాలు, విగ్రహారాధన ఒక రకం, నిగ్రహారాధన ఒక రకం. నిగ్రహం అంటే ఎదురుకుండా విగ్రహం లేకుండా దేవుణ్ణి పూజించడం నిగ్రహం. ఈ నిగ్రహం అనేది కళ్ళు మూసుకొని తనలో తానున్నటువంటి దైవాన్ని చూడటమే నిగ్రహారాధన. అది విగ్రహారాధన అక్కడ బొమ్మలు పెట్టుకుని అదిగో దేవుడు అనుకొని చూసి పూజ చేయటం. ఈ నిగ్రహారాధన తపస్సు. ఈ తపస్సులో ప్రధానమైనది చాతుర్మాసాలు అంటారు. చాతుర్మాసాలు ఆషాఢం, కార్తీకం, మాఘం, వైశాఖం. మొదటక్షరాలు ఉపయోగిస్తారు. ఆకామావై, ఆషాఢం, కార్తీకం, మాఘం, వైశాఖం, ఇవి 4 చాతుర్మాసాలు. ఇప్పుడు ఈ తొలి ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువు పాల సముద్రంలో యోగ నిద్రలో ఉంటాడట. ఆయన్ని 4 సంవత్సరాలు, నీ 4 నెలలు, ఆషాఢం, కార్తీకం, మాఘం, వైశాఖం, ఈ 4 నెలలు ఆ శ్రీ మహావిష్ణువు పూజిస్తారు. అదే కార్తీక మాసంలో చిలుకు ఏకాదశి అంటారు. ఆ చిలుకు ఏకాదశి రోజున మరి పాల సముద్రం నుండి తులసి వనానికి శ్రీ మహావిష్ణువు వస్తాడు. సాక్షాత్ భూలోకంలో తులసి వనంలో శ్రీ మహావిష్ణువు ఉంటాడు. ఆ రోజున ఆయన్ని పూజిస్తారు. విష్ణువు ఆరాధన చాలా విశేషమైంది. అటువంటి విష్ణువుని పూజించడం చాలా విశేషం. ఆ భగవంతుడు ఎటువంటి వాడంటే ఇందుగలడు అందులేడని సందేహము వలదు చక్రి, సర్వోపగతుండు ఎందెందు వెతకి చూచిన అందందేయగలడు దానవాగ్రణి వింటే. ప్రహ్లాదుడు హిరణ్యకశిపుడు చెప్పాడు, నీ దేవుడు ఎక్కడున్నాడు అంటే నీవు ఎక్కడ కావాలంటే ఎక్కడున్నాడు. ఈ స్తంభంలో ఉన్నాడా? ఉన్నాడు. ఒక తను దిన దాంట్లో నుంచి వచ్చాడు. మరి ఆ విష్ణువుని పూజించినటువంటి ప్రహ్లాదుడు మరి హిరణ్యకశిపుణ్ణి విష్ణువు చేత, నరసింహ స్వామి చేత సంహరింపబడ్డా కూడా ఆయనకు మోక్షాన్ని ఇచ్చాడు. నారదుడు పరమ భాగవతోత్తముడు. ఆయన యొక్క నారాయణ మంత్రాన్ని ఉపదేశింపబడి నారాయణ మంత్రం అనుష్ఠానం చేసినటువంటి ప్రహ్లాదుడు కంటే ముందు ప్రహ్లాద నారద పరాశర పుండరీక వ్యాస అంబరీష శుక శౌనక భీష్మదాల్వ్యాన్ రుక్మాంగదార్జున వశిష్ఠ విభీషణాదీన్ పుణ్యానిమాన్ పరమ భాగవతాన్ స్మరామి అని పరమ భాగవతోత్తములు అందరూ కూడా ఆయన పూజిస్తారు ఆ శ్రీ మహావిష్ణువుని. ఆ శ్రీ మహావిష్ణువుని పూజించడానికి ఇది మొట్టమొదటి రోజు, ఇది ఏకాదశి, ఇది తొలి ఏకాదశి, మొట్టమొదటి ఏకాదశి. ఏకాదశికి అర్థం ఏమిటయా అంటే ఒకటి మనం చెప్పేది, ఆహార నిద్ర అనేది లేకుండా పనిచేస్తూ ఉంటాం. ఎవరి వృత్తిలో వాళ్ళు పనిచేస్తూ ఉంటారు. భోజనం టైం అవుతుంది, ఈ కాస్త అయిపోయిన తర్వాత చేద్దాం, ఈ పని పూర్తయిన తర్వాత చేద్దాం, ఈ అయిపోయింది అయిపోయింది అనుకుంటూ ఉంటాం. పొద్దున మొదలుపెట్టింది రాత్రి 11 గంటల దాకా కూడా ఆ పని పూర్తి కాదు, ఆహారం తినవు. అది ఉపవాసం. ఉపవాసవ్రత శౌచశీలమఘ సంధ్యోపాసనాగ్నిక్రియ జపదానాధ్యయనాది మోక్షప్రాప్తి చేకూరదు. జపదానాధ్యయనాది కర్మముల మోక్షప్రాప్తి చేకూరదు. మరి జపం కానీ వీటి వల్ల కాదు, భగవంతుణ్ణి ఆరాధించడం చేత వస్తుందిట. ఎట్లా ఉంది ఆరాధించాలి అంటే దానికి ఏం చెప్పారంటే, ఎప్పుడూ కూడా తలబోడి అయినను తత్వజ్ఞుడే నీవు. తలబోడి గుండు చేసుకుంటే ఎదవముండ కూడా తలబోడి గుండు చేయించుకుంటే తత్వజ్ఞురాలా? సతిని కూడా కుండమన్నవాడు మరి బ్రహ్మచారి అంటారు కదా. పేదివాడు నపుంసకుడు సతిని కూడడు కదా, వాడు బ్రహ్మచార్యముని. సతిగూడ వియు బ్రహ్మచార్యముని ఏమి చెప్పుదు భక్తిహీన వ్రతంబు. మంత్రం లేకుండా అగ్నిలో నెయ్యి పోస్తే ఏం ఫలితం వస్తుంది? అటువంటి సత్ఫలితాలు రావాలి అంటే ఊరికినే రావు. ఎప్పుడు కూడా భగవంతుణ్ణి ఆరాధించాలి. నారాయణమూర్తి అన్నాడు. కొంతమంది శివుణ్ణి పూజిస్తారు, కొంతమంది విష్ణువుని పూజిస్తారు. శివుడే దేవుడు, విష్ణువు దేవుడు కాదంటారు కొంతమంది. విష్ణువే దేవుడు, శివుడు దేవుడు కాదంటారు. దానికి అర్థం ఏమిటంటే నారాయణ అనేటువంటి మంత్రాన్ని ఏం చెప్పాలి? నారాయణ, నారాయణలో రెండో అక్షరం రా, నమశివాయ రెండో అక్షరం మా. ఈ నారాయణ అనే రెండు అక్షరాలని తీసుకొని రామ అయింది. రామ నారాయణలో రా, నమశివాయలో మా, ఈ రెండు కలిసి రామ. ఈ రామ అనే మంత్రం చాలా విశేషమైంది. ఇట్లాంటి మంత్రాలు అనేక ఉన్నాయి. ఇట్లాంటి మంత్రానుష్ఠానాలు చేయటానికి తొలి ఏకాదశి చాలా విశేషమైంది. భగవదారాధన ప్రారంభమైంది. ఈ ఆషాఢ మాసం వ్రతాలు, పూజలు, తపస్సులు వీటికి చాలా విశేషమైనటువంటి రోజులు. కాబట్టి దీన్ని ఎవరైతే ఆచరిస్తారో, ఎవరైతే చేస్తారో వీళ్ళకి మోక్షం కలుగుతుందిట. దానికోసం ఈ తొలి ఏకాదశి, ఈ తొలి జీవితంలో ఒక్క ఏకాదశి అన్నారు, జీవితంలో ఒక్క శివరాత్రి అన్నారు. ఎప్పుడైనా సరే ఒక ఏకాదశి భగవంతుణ్ణి ఆరాధిస్తూ నారాయణమూర్తిని పూజిస్తూ ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఎటువంటి బాధలు ఉండవు, తొలగిపోతాయనుంది. కాబట్టి శివరాత్రి ఒక మహాశివరాత్రి. ఆ రోజున శివారాధన ఎవరు చేస్తారో వాళ్ళకి మోక్షం. ఇట్లాంటి ఏకాదశి రోజున ఎవరైనా విష్ణువుని పూజిస్తారో వాళ్ళకి మోక్షం. కాబట్టి ఈ ఏకాదశి చాలా ప్రశస్తమైనది. ఈ రోజున విష్ణువుని పూజించడానికి చాలా విశేషమైంది. మహాశివరాత్రి అంటారు. మాఘమాసంలో శివరాత్రి ఆకామావై మాఘం అనేది చాలా విశేషమైనటువంటిది. ఆ మాఘమాసంలో బహుళ చతుర్దశ వెళ్ళగా అమావాస్య రోజు శివరాత్రి వస్తుంది. ఆ శివరాత్రి విశేషమైంది, ఈ తొలి ఏకాదశి విశేషమైంది, మధ్యలో మరి చిలుక ఏకాదశి విశేషమైంది. ఈ మూడు కూడా చాలా విశేషమైంది. వీటిల్లో మొట్టమొదటిది అటు ఏకాదశి, అటు తర్వాత శివరాత్రి కంటే ముందు తొలి ఏకాదశి. కాబట్టి ఈ తొలి ఏకాదశిని ఎవరు విష్ణువుని ఆరాధిస్తారో, ఎవరైతే భగవంతుని ప్రార్థిస్తారో వాళ్ళకి విశేషమైన సత్ఫలితం వస్తుంది. స్వస్తి.